Hi, hello, నమస్తే, welcome back to our channel Larmi Guntur ammayi. ఇదైతే లార్మి వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంది అనే వీడియో అనమాట. వ్లాగ్ అంతా చూసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చి చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అనమాట. ఈ ఇయర్ లార్మీకి అయితే ఈ వీడియో చాలా స్పెషల్. వాళ్ళ నాని తాతతో కలిపి సెలబ్రేట్ చేసుకుందనమాట. మీరందరూ కూడా మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కింద కమెంట్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఓవరాల్గా ఇదన్నమాట ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Subscribe చేయటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దన్నమాట. మీ ఊర్లో ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేశారా చేయలేదా అనేది కూడా కింద కమెంట్ చేయండి. Thanks for watching. Bye.